కూడి వచ్చిన సంఘానికి, దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను ఈ రీతిగా సాక్ష్యం చెప్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. దేవుడు నన్ను ఎంతగా హెచ్చించాడో అది దేవునికి, మాకు, మా కుటుంబానికి తెలుసు. చిన్నప్పుడు ఆర్థిక పరిస్థితుల నుంచి కూడా దేవుడు నన్ను ఎంతగానో గొప్పగానే చేశాడు తప్ప ఎప్పుడూ తగ్గించుకునే స్థితిలో నన్ను నిలవబెట్టలేదు. చిన్నప్పుడు మా అమ్మగారు నేను ఎంతో రకంగా ఏదో రకంగా చదువుకొని ఈ బిడ్డలకి ఏదో రకంగా జీవితాన్ని ఇవ్వాలని ఎంతో తాపత్రయంతో మా అమ్మగారు చదివించారు నన్ను. అలాగే చదివించినప్పుడు కూడా బాల్యం నుండి కూడా మా ఊరికి చిన్నప్పుడు మా అమ్మగారితో పాటు దేవుని సన్నిధికి తీసుకెళ్ళేవారు. అక్కడ పాస్టర్ అమ్మగారు ఉండేవారు. పాస్టర్ అమ్మగారు కూడా మా లక్ష్మీపురం వచ్చి ఎంతో కష్టపడి సేవ సేవ చేసేవారు. సేవ నిమిత్తం అక్కడికి వచ్చి మా సంఘాన్ని అంతటిని బలపరిచి సంఘాన్ని అభివృద్ధిగా చేద్దామని ఎంతో ఆశతో ఉండేవారు. అప్పుడు నేను చిన్నప్పుడు బాల్యం కాబట్టి నేను ఏ దశలోని కూడా ఏ విధంగా సహకరించలేకపోయేవాడిని. అమ్మగారితో దేవుని సన్నిధికి వెళ్ళడం తప్ప అప్పుడు ఆ ఊహలో నాకేమీ తెలిసేది కాదు. ఏదో రకంగా కష్టపడి చదివించి నన్ను డిగ్రీ వరకు చదివించారు. తర్వాత డిగ్రీ తర్వాత రంగరాయ మెడికల్ కాలేజీలో సీట్ రావడంతో నేను రంగరాయ మెడికల్ కాలేజీలో రేడియాలజీ ట్రైనింగ్కి వెళ్ళాను. అక్కడ రేడియాలజీ ట్రైనింగ్లో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డాను. ఎంతో రీతిగా ఇక్కడ ఉన్న మన పరిస్థితులను బట్టి అక్కడ కాకినాడలో ఉండేవి కాదు, తినడానికి సరిగా భోజనం కూడా ఉండేది కాదు. కానీ ఏదో రకంగా కష్టపడి ఇంత దూరం వచ్చాము, ఏదో ప్రయాసపడి ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఉద్యోగం అన్నా సాధించాలి, ఏదో రకంగా ఈ చదువు నిమిత్తం వచ్చాం, ఈ చదువు అన్నా సరే మొత్తానికి దీన్ని పూర్తి చేయాలన్న ఆశతో ఆ కాకినాడలోనే అలా ట్రైనింగ్ తీసుకుని, ట్రైనింగ్ దాదాపు రెండు సంవత్సరాలు ఉన్నది. రెండు సంవత్సరాల తర్వాత నేను ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అలాగా వేరే వేరే ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఏదో చిన్న జాబ్ చేయడం, అలాగా నా యొక్క బా బాల్యదశ అలాగ మొత్తం పూర్తయింది. దేవుని నిమిత్తం నాకు ఏదో ఒక జతను ఏర్పరిచి దేవుని సన్నిధిలో వివాహం చేశారు అమ్మగారు. దేవుని సన్నిధిలో వివాహం చేసిన తర్వాత మళ్ళీ మొత్తం వివాహం అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం కుటుంబం నిమిత్తం, మొత్తం పోషణ నిమిత్తం ఉద్యోగం రీత్యా మళ్ళీ కాకినాడ వెళ్ళాను నేను. కాకినాడ వెళ్ళిన తర్వాత ఉద్యోగం చేస్తుండగా రెండు వేల ఇరవైలో సడన్గా అందరి పరిస్థితి ప్రమాదకరమైన కరోనా, ఆ టైంలో కరోనా వచ్చినది. కరోనా వచ్చిన దాంట్లో నాకు కూడా నాకు కరోనా ఆ టైంలో వచ్చింది. ఎంతో ప్రమాదకరంగా అయిపోయింది పరిస్థితి. ఆ టైంలో దేవుడే నా సన్నిధానంలో ఉండి నన్ను మెలకువ చేసి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. కరోనా టైంలో నా కోసం కుటుంబ పరిస్థితులు అందరూ కూడా బాధపడ్డారు. అయినా కానీ దేవుడు నన్ను ఎంతగానో నా తోడుగా ఉండి నా జీవితంలో కరోనాను జయింపగలగ శక్తి నాలో నింపాడు. ఆ టైంలో దేవుడు నా పక్షాన ఉన్నాడని నేను ఆ టైంలో రెండు వేల ఇరవైలో నా పక్షాన్ని ఎంత రీతిగా సహాయం చేశాడంటే అది మర్చిపోలేని రీతిగా నా జీవితంలో దేవుడు నా పట్ల నా పట్ల నా ప్రాణాన్ని నిలబెట్టి నా యొక్క సాక్షిగా మీ ముందు నిలబెట్టాడు ఆ సన్నిధానంలో. ఆ రెండు వేల ఇరవై అయిపోయిన తర్వాత, కరోనా అయిపోయిన తర్వాత ఉద్యోగాల నిమిత్తం ఆరోగ్యం ఆరోగ్య శాఖలో పడిన ఉద్యోగాల నిమిత్తం రేడియోగ్రాఫర్ పడిన తర్వాత ఆ రేడియోగ్రాఫర్ నేను అప్లై చేసిన తర్వాత ఆ ఉద్యోగ రీత్యలో కూడా దేవుడు నన్ను వెనకడుగు వేయకుండా ముందడుగులోనే నన్ను నడిపించి ఉద్యోగ రీతిలో ఆ ఉన్న ఒక్క పోస్టు కూడా మన లోకలైన Yeleswaram లో ఆ పోస్టు దేవుడు పరంగా నాకు ఆ పోస్టు ఉద్యోగాన్ని ఇప్పించాడు. దానికి ఎంతో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆ కౌన్సిలింగ్లో జరిగాయి. అయినా కానీ దేవుని సన్నిధిలో నేను ఒకటే ప్రార్థన చేసుకుని వెళ్ళాను, దేవా కరోనా టైంలో ఈ కుటుంబాన్ని వదిలేసి ఇంత దూరాన్ని నేను బ్రతకడం నా వల్ల కాదు, ఏదైతేనో మా వాళ్ళ మధ్యకు నన్ను తీసుకెళ్ళి దేవుడా, ఈ ఉద్యోగ రీతిగా అన్నా సరే నేను మా వాళ్ళ దగ్గరికి Yeleswaram వెళ్ళిపోతానని ఆశపడ్డాను. దేవుడు నేను అనుకున్న రీతిగా ఏ పని ఏ కార్యం కూడా నన్ను వదిలి విడిచిపోకుండా ప్రతిదీ కూడా నా పట్ల కార్యం జరిపించాడు. అలాగే వివాహం అయిపోయిన తర్వాత బిడ్డలు పుట్టారు, ఇద్దరు ఇద్దరు పిల్లలు నాకు కలిగారు. Yeleswaram వచ్చేసాము. Yeleswaram వచ్చేసిన తర్వాత నేను అప్పటి నుంచి చిన్నప్పుడు నేను వెళ్ళిన సన్నిధానంలోనికి డైలీ చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఆ చర్చి విధానంలో మా సంఘాన్ని నేను ఇంతవరకు దేవుడు నన్ను ఈ స్థితిలో నిలబెట్టాడు. దేవుని సన్నిధి పని నా పనిని దేవుడు చేసిన పట్ల నేను దేవుని కార్యం చేయాలని నేను నా సంఘం పట్ల నా చర్చి పట్ల నేను ఆ రీతిగా నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి కూడా ఏలేశ్వరాన్ని ఉద్యోగం చేస్తూ లక్ష్మీపురాన్ని నుంచి వస్తూ దేవుని సన్నిధిని కాపాడుకుంటూ దేవుని ఆలయాన్ని దేవుని యొక్క పరిచర్య చేయడంలో దేవుని యొక్క కార్యక్రమాలు చేయడంలో ఎంతగానో ముందుగా దేవుడు నన్ను కొనసాగించాడు. దేవుడు అయితే నేను ఈ రీతిగా ఉన్నప్పుడు ఏలేశ్వరాన్ని గృహం నిర్మించుకోవాలి దేవుడా, చిన్న గృహం ఉంటే చాలని ఆశపడ్డాము. అమ్మగారు ఆ ప్రయత్నంలో కూడా ఎంతగానో నాకు సహాయం చేసి ఆ గృహాన్ని నిర్మించుకునే ఒక సంవత్సర కాలంలో దేవుడు నాకు అద్భుతమైన గృహాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు నా పట్ల ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఇదిగో తండ్రి నాకు ఇది కావాలి అని నేను ప్రార్థన చేసినప్పుడు ప్రతిదీ కూడా నా పట్ల ఆ కార్యం జరిపించి నా నా పట్ల ఉన్న నా ప్రార్థన ఆలకించి నా పట్ల దేవుడు నా పక్షాన్ని నిలబడ్డాడని నేను ప్రతిసారి నమ్మేటట్టు దేవుడు నా పట్ల చేశాడు. ఈ రీతిగా ఉన్నానంటే కేవలం దేవుని కృప. నేను చిన్నప్పటి నుంచి కూడా ప్రాలానది కావాలని అనుకోలేదు. ప్రతిదీ కావాలన్నది ప్రతిదీ కూడా దేవుడు నా పక్షాన్ని నా దగ్గరికి చేర్చాడు. అదేవిధంగా మొన్న జరిగిన మొన్న పది రోజుల క్రితం కొద్దిగా ఆరోగ్యం బాగాలేదని నేను కొద్దిగా నిరుత్సాహపడ్డాను. ఆరోగ్య నిమిత్తం ఎంతో ఆందోళనకరణ జరిగాను. అంటే చేసేది మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి ప్రతిదీ కూడా భూతద్దంలో చూడడం నాకు అలవాటు ప్రతిదీని. అదేవిధంగా నాకు వచ్చిన వ్యా గ్యాస్ట్రిక్ అనే ప్రాబ్లం వచ్చింది. ఆ గ్యాస్ట్రిక్ నిమిత్తం రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు నాకు ఎండోస్కోపీ చేశారు. ఎండోస్కోపీ చేసి చిన్న గ్యాస్ట్రిక్ ఫామ్ అయింది, మెడిసిన్ వాడితే సరిపోద్దని అన్నారు. కానీ ఆ మెడిసిన్ తెచ్చుకున్నాను, వాడాను. ఒక పది రోజులు వాడిన తర్వాత బాగానే ఉంది. కానీ పది రోజులు అయిపోయిన తర్వాత నాలో ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన భయము, ఒక రకమైన వేదన నాలో వెంటాడింది. ఆ వేదన నుండి నేను బయటపడలేని స్థితిలో మళ్ళీ నన్ను దైవజనులు గారైన పాస్టర్ అన్నయ్య గారు నన్ను రాజమండ్రి హాస్పిటల్కి మళ్ళీ తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత డాక్టర్ గారు చెప్పే నిర్ణయం ఒకటే, నాలో ఉన్నది ఏదేదో ఉన్నదని నేను ఆశపడి హాస్పిటల్కి వెళ్ళాను. కానీ అక్కడ దేవుడు ఆ డాక్టర్ గారి చేత పలికించిన మాట ఏంటంటే, నీకు నీలో ఏ రకమైన వ్యాధి లేదు, ఏ రకమైన బాధ లేదు, నువ్వు ధైర్యంగా తిరుగు, ధైర్యంగా ఉండని అన్నారు. దేవుడు నా పక్షాన ప్రతి డాక్టర్ గారితో మాట్లాడారు. కానీ నాలో ఉన్న ఆందోళన పోవడానికి ఇంకా సమయం పడుతుందని నేను ఆలోచించాను. కానీ దేవుని సన్నిధిలో ఒకసారి ప్రార్థన చేసుకుని మొన్న ఆదివారం జరిగిన జరిగిన ప్రార్థన విషయంలో దేవుని సన్నిధిలోకి నేను కుటుంబంతో కలిసి వెళ్ళాలని ఆశపడ్డాను. అదే రీతిగా ఈరోజు జరిగిన కుటుంబంతో కలిసి ప్రార్థన సన్నిధానికి వచ్చి నీ దేవుని సాక్షిగా నేను సాక్ష్యం చెప్పుకోవాలని ఆశపడి ఆలోచించాను. నా సాక్ష్యము, నా ప్రార్థన, నా తల్లిదండ్రుల ప్రార్థన, నా తల్లి యొక్క ప్రార్థన, నా భార్య యొక్క ప్రార్థన దేవుడు మొర ఆలకించాడని నేను నమ్ముచున్నాను. దేవుడి పట్ల ఇంకా ఎక్కువ పరిచర్య చేసి దేవునితో గడిపి దేవునితో పరిచయ వాక్య పరిచర్య చేసే వ్యక్తిగా కూడా నన్ను దేవుడు తయారు చేస్తాడని నేను ఆశపడుచున్నాను. ఇంకా నా బిడ్డలకు, నాకు, నా భార్యకు, నా కుటుంబానికి ఏ విధమైన ఆరోగ్యాలు, సంతోషాలు కలిగి ఉండాలని మీ సంఘం అంతా ప్రార్థన చేయాలని నేను ఈ సాక్ష్యం ముగించుకుంటున్నాను. ఇంతటితో దేవునికి వందనములు.